హలో అండి, రాగి సంగటిలోకి బెండకాయ రోటి పచ్చడి ఎలాగో చూద్దాం. దానికోసం నాలుగు బెండకాయలు, వెల్లుల్లి, ఒక టమాటా, కొంచెం చింతపండు తీసుకోండి. అలాగే కడిగి పెట్టుకున్న పది పన్నెండు పచ్చిమిర్చి కూడా తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పచ్చిమిర్చిని దోరగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండండి. అలాగే నీట్గా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా పచ్చిమిర్చిలోకి వేసేసి బెండకాయల్లో ఉన్న జిగురు పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పచ్చిమిర్చిని బెండకాయలని ఫ్రై చేసుకుంటూ ఉండండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పచ్చిమిర్చిని బెండకాయలను ఫ్రై చేసుకోండి. చూడండి, బెండకాయలు పచ్చిమిర్చి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. మనం పక్కన ఒక ప్లేట్లోకి బెండకాయలను పచ్చిమిర్చిని తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఒక టమాటాని కొంచెం ఆయిల్ వేసేసి టమాటాలను కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటాలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ పోయేంత వరకు టమాటాను ఫ్రై చేసుకోండి. వాటర్ పోయాక కొంచెం చింతపండు కూడా వేసేసి వన్ మినిట్ ఉంచండి. తర్వాత వాటిని కూడా పక్కన పెట్టేయండి. రోటిలోకి మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని మొత్తాన్ని వేసేసి మెత్తగా దంచుకుందాం. పచ్చిమిర్చి మెత్తగా మెదగాలంటే కొంచెం ఉప్పు కూడా వేసుకొని మెత్తగా దంచుకుందాం. తర్వాత చింతపండు కూడా వేసేసి దంచుకుందాం. తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయలను కూడా వేసేసుకుందాం. కచ్చా పచ్చాగా మాత్రమే బెండకాయలను దంచాలి, మెత్తగా అయితే దంచుకోకూడదు, పచ్చడి బాగుండదు. తర్వాత ఫ్రై చేసుకున్న టమాటాలను కూడా పచ్చళ్ళలో వేసుకొని కొంచెం సేపు మాత్రమే దంచుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిని కూడా కచ్చా పచ్చాగా వేసుకొని దంచుకుందాం. ఫైనల్గా ఉల్లిపాయలను కూడా వేసేసి ఒకసారి దంచుకుందాం. తర్వాత మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన బెండకాయ రోటి పచ్చడి రెడీ అయింది. మీకు నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి.